ర్యాగింగ్ ర్యాగింగ్ అంటూ ఉంటారు కదండి. ఇప్పుడు 1980s, 83, 83 ఆ టైంలో ర్యాగింగ్ భలే సరదాగా ఉండేది.
83.
ఎలా ఉండేదంటే, టీచర్ ట్రైనింగ్ చేరతాకి ఎంక్వైరీ చేయడానికి ఇక మా రాధాకృష్ణ గారు మేము వెళ్ళాం. హోటల్ దగ్గరికి వెళ్ళి అడుగుదాం, హోటల్ దగ్గరికి వెళ్ళాం. ఎక్కడ ఇన్స్టిట్యూట్ తెలియదు మాకు. అప్పుడే ఒక అతను వచ్చాడు. వచ్చి అంటే హోటల్ ఏమంటే ఇన్స్టిట్యూట్ ఎక్కడండి అంటే, అగో ఆయన అందులోనే ఉంటాడు అడగండి అంటే, ఏమయ్యా టీచర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఏంటి, మేము చేరదాకా వచ్చామంటే ఆయన ఎలా చూశాడు, ఏంటిది ఇలా చూస్తున్నాడు రా బాబు అనుకుని, అదేటే బాబు మేము నువ్వు అక్కడే ఉన్నావు కదా, మేము చేరతాకు వచ్చాం, ఎక్కడో చెప్పి వెళ్తాం అంటే మళ్ళీ ఇలా చూశాడు, ఏడే బాబు అలా చూస్తున్నాడే బాబు అన్న, ఎవరో తెలుసా? ఏ మాకేం తెలుసు, మేము వెళ్ళాం అప్పుడే వెళ్ళాం, మేము అప్పుడే వచ్చాం, ఏ మాకేం తెలుసు అన్న.
మేము వచ్చిందే కొత్త.
ఆ ఇన్స్టిట్యూట్లో సైకాలజీ లెక్చరర్ నేను. మాకు మతిపోయింది. ఆయన మాలాగే ఉన్నాడు, 5 అడుగుల లోపు, మా వయసే, బాగా చదువుకున్నాడు, ఉద్యోగం వచ్చింది.
అవును, కుర్రాడే. అవును.
సారీ సార్, సారీ సార్, ఇలా చేరదాకా వచ్చామండి అని చెప్పండి. సరే రండి అని చెప్పి తీసుకెళ్ళాడు. ఆ స్కూల్లో మొత్తానికి చేరాం. తర్వాత ఏమైందంటే ఆయన అనుకోకుండా ఖమ్మం రెసిడెన్షియల్ స్కూల్కి ఎక్కడో ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు.
ట్రాన్స్ఫర్ అయినప్పుడు మేము కుదురుగా ఉండకుండా ఆయన సెండా పెత్త ఒక బ్లాక్ బోర్డు ఉంటే ఒక చెట్టు బొమ్మేసి ఇంకో చెట్టు బొమ్మేసి ఆ చెట్టు మీద ఈ చెట్టు మీద కాకి ఎగురుతున్నట్టుగా బొమ్మ ఒకటి వేసాం. సరే ఆయన వచ్చాడు రిటైర్మెంట్ ఫంక్షన్కి, మెడలో దండేసి సెలవు వేశారు. ఆ బోర్డు మీద చూసి, ఇదేటా చెట్టు మీద చెట్టు మీద ఏదో కాకి ఎగురుతున్న బొమ్మ వేశారేటా అన్నాడు. అలా కాదు సార్, ఇది తాటి చెట్టు అండి, అది కొబ్బరి చెట్టు అండి, తాటి చెట్టు మించి మీరు కొబ్బరి చెట్టు మీదకి వెళ్తున్నట్టుగా సింహాలకి వేసేవాడి, అది కాకి కాదండి కోయిలండి. ఎందుకంటే ఆ చెట్టు ఈ చెట్టు ఒకలాగే ఉన్నాయి, మేము చెప్పే వరకు ఆ తాటి చెట్టు కొబ్బరి చెట్టు అని తెలియదు ఆయనకి.
అలాగే కాకి కోయిల కూడా ఒకలా ఉంటుంది.
కాకి కోయిల అంటే అప్పుడు ఆయన ఏదో బాగానే సరదాగా ఉంది బాగానే వేసావు అని చెప్పి ఆయన ఈజీగా తీసుకున్నాడు. అక్కడ ఇన్స్టిట్యూట్కి కొద్ది దగ్గరలోనే మేము రూమ్ తీసుకున్నాం. మనం 90 రూపాయలు ఎంత రూము, 90 రూపాయలు ఇట్లా బిల్డింగ్, ఒక రూమ్ 90 రూపాయలు.
అవును అవును.
ఇంకొంచెం ఎదర డిగ్రీ కాలేజీ ఉండే.
డిగ్రీ కాలేజ్ ఎదురుగానే కొద్దిగా దగ్గరలో.
మ్యాక్సిమం మా రూము మేము మా రూమ్లో దగ్గరలోనే మెయిన్ రోడ్డు, లేడీస్ నడుచుకుంటూ వెళ్ళేవారు.
అవును.
వాళ్ళు వెళ్తుంటే వెళ్ళేవాళ్ళు. మేము ఆ టైంకి బట్టలు ఉతుక్కోవడం, గిన్నెల్లో
గిన్నెలు తోముకోవడం, వాళ్ళ కామెంట్స్ చాలా విచిత్రంగా ఉండేది.
కామెంట్స్ గుర్తున్నాయి మీకు?
వాళ్ళు ఇవే అన్నట్టు మనం కొత్తగా లాండ్రీ పెట్టినట్టున్నారు ఇక్కడ, మనం రేపటి నుంచి బట్టలు ఉతుక్కోకర్లే తీసుకొచ్చి వేసేస్తే వీళ్ళు ఉతికి పెట్టేస్తారు అని కామెంట్స్ చేస్తుండేవారు.
అట్లా ఉండాళ్ళు స్టూడెంట్స్, ఈ డిగ్రీ స్టూడెంట్స్.
సరిగ్గా రోడ్డు పక్కనే ఆ ఇల్లు కూడా ఉండేది కాదు.
ప్రహరీ గోడ కూడా లేదు, ఆ రోడ్డు మేము ఎదురుగుండా మమ్మల్ని చూసి కామెంట్ చేసేవారు, ర్యాగింగ్ అలా ఉండేది.
అవును. అవును.
వీళ్ళకి దడిచి మేము వాళ్ళు వచ్చేటప్పుడు మేము ఇంట్లో దూరేసేవాళ్ళం, ఇది ఎక్కడ కూడా రావు, ఏమే ఇక్కడ లాడ్జీ తీసేసినట్టున్నారే, ఈ ఉతికే బట్టలు ఉన్నాయి ఇది తీసేసినట్టున్నారు, ఎక్కడికైనా మార్చారేమో, రేపు ఎంక్వైరీ చేయి ఎక్కడికి వెళ్ళిద్దాం అనేవారు.
చాలా అలాగే ఆ ఇంటి ఒక ఆయన టేప్ రికార్డ్ పెట్టి గుర్తుందా?
అవునవును, అయ్యి బాబు దుబాయ్ నుంచి పట్టుకొచ్చాడు సౌండ్ సిస్టమ్, బీభత్సం సౌండ్.
ఆ! నిజంగా ఆ ఎక్కడో రూమ్‌లో ఉంటే మన ఇంట్లో గిన్నెలు లేపేసి.
ఆయన కొద్దిగా సౌండ్ పెడితే ఇంట్లో గిన్నెలు ఇలా లేచేవి.
అవును.
ఒకసారి అయింది అడిగాం, ఏమంటే సౌండ్కి ఇలా గిన్నెలు లేస్తున్నాయి ఏంటంటే, సౌండ్ ఎక్కువ పెట్టకూడదండి, ఇది చాలా హై వోల్టేజ్ అండి అంటే, అసలు విందాం సార్ ఎలా ఉంటుందో పెట్టండి అంటే పెట్టాడు సౌండ్.
హ్మ్. ఆ! అవును.
ఆ సౌండ్కి తలుపు అద్దం పగిలిపోయింది, ఆ ఓఫర్కి తప్ప పగిలిపోయింది.
అవును. అది
అది చాలా ఆ రోజుల్లో ఆ టెక్నిక్ అంత ఎక్విప్మెంట్ దుబాయ్ నుంచి పట్టుకొచ్చాడు ఆయన.
భలే మంచి విచిత్రం అది. ఆ టైంలో. అవును. హ్మ్. అవును.
చాలా గొప్పది అది. మొత్తం ఇంట్లో ఉన్న ప్రతి సామాను పైకి ఎగిరిపడేది ఆ ఊఫర్కి.
ఆ! మన దగ్గరేమో చెమట తీసుకెళ్ళాం. మన సామాన్లన్నీ అవన్నీ కూడా చాలా తేలిగ్గా ఉండేవి.
అవును అవును అవును.
మరి ఎక్కువ డాన్స్ వేసినట్టు వేసేవారు.
స్కూలు ఇన్స్టిట్యూట్ వదిలేశాక అందరూ మ్యాథ్స్లో అందరూ పెద్దోళ్ళే, 70 రిటైర్డ్ అయిపోయి ఇందులోకి వచ్చారు, 70 ఏళ్ళు.
అవును. అవునవును. అవును.
సరదాగా అందరం నడుచుకుంటూ బస్ స్టాండ్కి దీనికి కొంచెం దూరం ఉండేది.
అవును.
బస్ స్టాండ్ వాళ్ళు ఏలూరు వెళ్ళాలి, బస్ స్టాండ్కి వెళ్ళేవారు.
ఆ!
ఒకసారి అలాగే వెళ్తున్నాం మనం అందరం, కడప వాళ్ళు ఉండేవారు మన దాంట్లో, మంచి మంచి ర్యాష్గా ఉండేవారు.
అవును. అవును. ఓబులయ్య. అవును.
వెళ్తా ఉంటే పాపం ఆయన మాస్టర్, ఇంగ్లీష్ మాస్టర్, వెళ్తా ఉంటే వాళ్ళు భాష కూడా రెక్లెస్గా ఉండేది.
అవును.
మాస్టర్ అండి మీరు ఉన్నారు కాబట్టి సరిపోయిందండి, లేకపోతే ఇక్కడ రేపు అయిపోయింది తెలుసా అని. ఇదేంట్రా రేపు ఏంట్రా అంటే, అది చూడండి ఆ దారి మీద ఎలా వెళ్తుందో, దాని డ్రెస్ చూడండి ఎలా ఉందో, దాన్ని చూస్తుంటే ఎవరైనా అసలు ఆగలరండి, దాన్ని రేపు చేయాలనిపిస్తుందండి, మీరు ఉన్నారని ఆగానండి
రోడ్డు మీద.
రోడ్డు మీద. ఈయన బిత్తరపోయి ఇక మర్నాడు మాధవ వచ్చి వచ్చాడు కాదు, ఓరు బాబు ఈ గొడవలో పడి పోలీసులు నుంచి లోన పారేస్తారు, లేదు బాబు గొడవ మాకని మనతో పాటు వచ్చేవారు కాదు.
ఆ! ఆ!
అంటే అలా ఏం చేసేవారు కాదు, మాట సరదాగా అలా కామెంట్ చేసేవారు.
కాదు గానీ మాట అలా ఉండేది వాళ్ళకి. అలా ఉండేది. అవును. అవును.
ఆ ర్యాగింగ్ కూడా అంత ఆరోగ్యకరంగా అలా.
అది. అలాగే పెద్దవాళ్ళతోటి ఎలా మాట్లాడాలనేది కూడా వాళ్ళకి తెలిసేది కాదు.
అవును. అందులో ఒక తెలివైన స్టూడెంట్, అతి తెలివైన వాడు ఒకడు ఉండేవాడు. ఆడు బాల్ పెన్ను మహా అయితే అర్ధ రూపాయి రూపాయి ఉండేదేమో.
అప్పుడు అంతే.
ఆ బాల్ పెన్ తెచ్చేవాడు, తెచ్చి ఏలంపాటు ఇచ్చేవాడు, 10 పైసలు ఏలంపాటు ఇచ్చేవాడు.
హ్మ్.
అందరూ పిచ్చోళ్ళగా 20 పైసలు 30 పైసలు అని చెప్పి పెంచుకుంటూ వెళ్ళి చివరికి 7 రూపాయలుగా కొనేవాడు. ఆడు కొన్న రూపాయి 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 మిగిలేదు.
ఆ! ఆ!
అంత తెలివితేటలు ఉపయోగించేవాడు. సింపుల్గా ఎవరు పడితే వాళ్ళు ఏముంది 10 పైసలు అంటున్నాడు అని చెప్పి దిగేవారు.
అవును. ఆ!
అలా అలా వాళ్ళకి తెలవకుండానే ప్రెస్టేజ్ లెవెల్లో 2 రూపాయలకి.
అలా అవునవును. ఎగ్జామ్స్కి ముందు లెసన్స్ చెప్పేవారు కదా, మీరు అందరూ వెళ్ళి చాక్లెట్లు ఇచ్చే పిల్లలు పోగేసుకు వచ్చేవారు.
అవును. అవునవును.
స్కూల్ తీసుకొచ్చి లెసన్స్ చెప్పి, నేను రాలా, నేను వచ్చేవాడిని కాదు అప్పుడు, ఎందుకో నేను ఆగాను.
ఉమ్. ఆ,
మా ఊరు కొంచెం రావడం ఏదో జరిగింది. వెళ్ళి మీరు వెళ్ళి మా వెరీ గుడ్ సర్టిఫికేట్లు ఇచ్చుకున్నారు ఆవిడ దగ్గర.
అవును. అవును.
సరే నేను వెళ్తే మీ అందరూ మొత్తం అందరికీ కూడా రాసి ఇచ్చేసింది ఆవిడ వెరీ గుడ్ అని.
అవును. అవును.
సరే మనం ఏం చేస్తాం, మనం వెళ్ళలేదు క్లాసులకి. సరే ఓ చీకట్లో బాణం వేసి చూద్దాం అని చెప్పి ఏం చేశానంటే ఒక క్యారేజీ కొన్నా, ఒక 4 గిల్లు క్యారేజ్. అప్పుడంతా క్యారేజీ 70 రూపాయలు 80 రూపాయలు.
ఉమ్. అంతే.
ఒక క్యారేజీ ఎట్టుకెళ్ళి నమస్కారం అండి టీచర్ గారు అంటే క్యారేజీ అక్కడ ఎట్టగానే ఆవిడ పాపం కొంచెం ఆశగా అలా లొట్టలేసి వస్తుంది.
ఉమ్.
ఏం లేదండి మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ పాఠాలు అవి చెప్పి సర్టిఫికేట్ ఎట్టుకెళ్ళారండి, Teaching practice.
అవును. టీపీస్. అవును.
నేను ఏదో అనుకోకుండా మా ఊరు వెళ్ళాల్సి వచ్చింది రాలేకపోయానండి. మా మదరు మీకు ఏమైనా క్యారేజీ పంపించారండి, ఏదో చిన్న సర్టిఫికేట్ ఇస్తే సరిపోతుందండి అంటే ఎవో వెరీ గుడ్ అని రాసిచ్చింది ఆవిడ.
<laughs>
అందరికీ వెరీ గుడ్ అని రాసిస్తే ఎవో వెరీ గుడ్ అని రాసిచ్చింది.
ఆ, ఉమ్.
మీరు వారం 10 రోజులు కష్టపడింది, ఏదో కొంచెం టెక్నిక్ వాడి మేము ఒక రోజు ఆ సర్టిఫికేట్ ఇచ్చేసాము.
అవును. <laughs> అదో.
సరదాగా జరిగాయి. ఇది మామూలుగా అంటే ఇప్పుడు వచ్చే ర్యాగింగ్లో చాలా హార్ష్గా
అవును. అవును. అప్పట్లో అలా ఉండేది కాదు యాక్చువల్గా అది.
ఉండేది కాదు. అప్పుడు కో ఎడ్యుకేషన్ అయితే కూడా అందరూ కూడా వాళ్ళు 70 మంది మేము 70 మంది ఉండేవాళ్ళం.
అవును. అవును. ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా.
అంత మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండేది.
అవును. అవును.
ర్యాగింగ్లో ఉన్నా సరదా గొడవలు ఉన్నా అంతే.
ఉమ్. ఆ టైంలో అలా ఉండేవాళ్ళు, మళ్ళీ చాలా బాగుండే.
ఆ టైంలో ఆరోగ్యకరమైన వాతావరణం.
అవును.
ఇప్పుడు ర్యాగింగ్లో పోల్చుకుంటే అప్పుడు ర్యాగింగ్ జీరో, ఏమీ లేదు.
అసలు అవును. లేదు.
ఆ సరదాలే వేరు, ఆ టైంలో ఆ సరదాలు వేరు.
ఉమ్.